తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Chittoor టౌన్లో దొంగల గ్యాంగ్ హల్చల్ చేశారు. సినిమా తరహాలో ఓ ఇంట్లోకి ప్రవేశించిన దుండగులు తుపాకులతో కాల్పులు జరిపారు. ఈ ఘటన ఏపీ వ్యాప్తంగా సంచలనంగా మారింది. చిత్తూరు పట్టణంలోని గాంధీ రోడ్డు ప్రాంతంలోని లక్ష్మీ థియేటర్ సమీపంలో ఉన్న పుష్ప కిట్ వరల్డ్ షాపింగ్ మాల్లో యజమాని ఇంట్లోకి గుర్తు తెలియని వ్యక్తులు చొరబడ్డారు. అనంతరం తమతో తెచ్చుకున్న గన్స్ తో కాల్పులు జరిపారు. దీంతో వెంటనే యజమాని పోలీసులకు సమాచారం ఇవ్వడంతో దుండగుల కోసం పోలీసులు రంగంలోకి దిగారు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న గాంధీ రోడ్డు కాల్పుల మోతతో దద్దరిల్లింది. అక్కడ ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుందా అనేటట్లు స్థానికంగా కాల్పులు, పోలీసులు రంగప్రవేశంతో హడావిడి కనిపించింది. గాంధీ భవన్ రోడ్లోని పుష్ప కిట్ వరల్డ్ షాపింగ్ యజమాని ఇంట్లోకి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గుర్తు తెలియని వ్యక్తులు చొరబడ్డారు. అనంతరం ఇంట్లోని కుటుంబ సభ్యులను బెదిరించారు. ఆ తర్వాత యజమానిపై దాడి చేశారు. అయితే దీన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే పోలీసులు ఆపరేషన్ చేపట్టారు. అయితే భవనంపై నుంచి ఓ దొంగ కిందికి దూకాడు. ఈ ఘటనలో దొంగకు తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఐదుగురు దొంగలను పోలీసులు అరెస్టు చేశారు. మరో ఐదుగురు దొంగలు ఇంట్లో నక్కినట్లుగా సమాచారం. దీంతో ఐదుగురి కోసం ఆ భవనం చుట్టూ పోలీసులు భారీగా మోహరించారు. అయితే ఈ దొంగల ముఠా ఎక్కడి నుంచి వచ్చారు, అసలెవరు అనే కోణంలో అదుపులోకి తీసుకున్న నిందితులను పోలీసులు విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా ఈ ఘటనతో చిత్తూరు టౌన్ ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురైందని చెప్పుకోవచ్చు.
పుష్ప వాడిని గుచ్చేసినాడు, ఆయన అరిచినాడు. దాని లోపల దమ్మ దమ్మ సింగిల్గా పోయినా పైన ఎక్కి చూస్తే పనుకున్నాడు. వాళ్ళు ఎక్కిన ఒకరిని పెట్టినా గన్ను ఉంది, వాళ్ళు పీక్కున్నా ఒకటి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో ముగ్గురు కింద ఉన్నారు. నేను దూకి పైన పోయే లోపల మొత్తం ఐదు మంది వచ్చి మళ్ళీ వెనకాల వచ్చినారు. దాని లోపల నాకు కత్తి పెట్టేసినారు. మళ్ళీ ఎక్కి వెనక్కి పోతుంటే తన్ని తన్నితే కింద పడినాడు. దాని తర్వాత కత్తి ఇచ్చిన మళ్ళీ అన్ని సార్ వాళ్ళని వచ్చినారు. మా వాళ్ళని ఆరు మంది కింద నుంచి దిగుతున్నారు. ఆరు మంది ఉన్నారు లోపల. నేను నలుగురు పెట్టినాము, లోపల ఇద్దరు ఉన్నారు. పిస్టల్ చూపిస్తే లోపల సైడ్ వచ్చేసి.